అత్తయ్య పండగకి రమ్మన్నారుగా, మేమంతా వచ్చేసాము అత్తయ్య.
అమ్మో, అల్లుడు గారు నిజంగా వచ్చేసినట్టున్నారు. ఆయనకి ఆయన ముందు పెద్ద వయసు అయిపోయింది, వెంట్రుకలు తెల్లపడిపోయినాయి, చెవులు వినబడట్లేదు, కళ్ళు కనబడట్లేదు, అన్నీ అని ఆయన బయటపడకుండా చూసుకోవాలి. లేకపోతే ఎగతాళిగా మాట్లాడతారు, ఎగతాళిగా నవ్వుతారు. ఆయన ముందు మాత్రం నేను కవరప్ చేసుకోవాలి ఎట్లా కొట్లా. ఈ రెండు రోజులు పండగకి వచ్చారు కాబట్టి. వస్తున్నాను అల్లుడు గారు. బాబు బాగున్నారా? అందరూ క్షేమమేనా?
ఆ క్షేమమే అత్తయ్య, అందరూ అందరూ బాగానే ఉన్నారు.
పోన్లండి, అమ్మ అందరూ కులాసాగా ఉన్నారుగా. ఉండండి, ఇప్పుడే మంచినీళ్ళు తీసుకొస్తాను.
ఈవిడేంటి నేను ఇక్కడ కూర్చుంటే అక్కడ నుంచి మాట్లాడుతుంది?
అల్లుడు గారు మంచినీళ్ళు తాగండి.
అత్తయ్య అక్కడ కాదు ఇక్కడ,
నాకు తెలుసు బాబు, నాకు తెలుసు, మీరు ఇక్కడ ఉన్నారని తెలుసు. తాగండి.
ఇదిగోండి ఇక్కడ ఎక్కడో కాదు చేయి పెడుతుంది.
అలాగే బాబు.
అత్తయ్య మావయ్య ఎప్పుడు వస్తారు అత్తయ్య? కలిసి భోంచేద్దామని.
అమ్మో, అల్లుడు గారు మళ్ళీ పిలుస్తున్నారు, మళ్ళీ కవరింగ్ చేసుకోవాలి, లేకపోతే తెలిసిపోయిద్ది. బాబు చెప్పండి బాబు. మావయ్య షాప్కి ఓపెన్ చేశారు కదా మొన్న, ఇక రాత్రి పడినాక వస్తారు బాబు. అప్పుడు దాకా మీరు ఉండలేరు, తినేసేసేయండి.
అదేంటి అత్తయ్య నేను ఇక్కడ కూర్చుంటే మీరు అటు చూస్తున్నారేంటి?
కాదు బాబు, నువ్వు ఇక్కడ ఉన్నావని నాకు తెలుసు, కాకపోతే అక్కడ నేను స్విచ్ వేసానేమోనని చెప్పి డౌట్గా ఉంది, అందుకనే నేను అటు చూస్తాను అనమాట. నువ్వు మీరు ఇక్కడే ఉన్నారని నాకు తెలుసు. రూమ్ ఎక్కడ ఉందంటావు? డోర్ ఎక్కడుందో చూసుకోవాలి.
అయ్యో అత్తయ్య ఏంటత్తయ్య అలా గుద్దుకున్నారు?
అయ్యో, నన్ను గుద్దుకోలేదయ్యా, పౌడర్ రాసుకుందామని వచ్చాను.
అత్తయ్య పండక్కి బట్టలు ఎలా ఉన్నాయి అత్తయ్య, కొత్త బట్టలు?
ఏంటయ్యా అట్లాగా?
ఏం చేస్తున్నారు అత్తయ్య?
ఏం లేదయ్యా, నీకు పైనుండి కింద దాకా దెబ్బ తగిలి నేను చెప్తున్నావుగా, అందుకే దేవుడిని దండం పెట్టుకుంటున్నాను.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
నేను ఇక్కడ ఉంటే మీరు అక్కడ ఉండి ప్రార్థన చేస్తే బాగున్నట్టే.
అల్లుడు గారు మీకు దెబ్బలు తగిలినాయి అన్నారు కదా, నుంచోకండి, కూర్చోండి. ఎక్కడున్నారు?
ఇక్కడ ఉన్నా అమ్మా, మీరు ఎక్కడ ఉండి నన్ను కూర్చోమంటారు ఎటో చూపించి.
లేదు లేదు, మీరు ఇక్కడ ఉన్నారని నాకు తెలుసయ్యా.
అత్తయ్య, పండగ కదా, మాకేమైనా బంగారం పెడుతున్నారా?
ఏంటి బాబు ఏమన్నారు? అమ్మాయికి చెవిదిద్దులు ఇప్పించారా? మంచి పని చేశారయ్యా.
అయ్యో అత్తయ్య, ఏంటత్తయ్య అలా పడిపోయారు?
అయ్యో అల్లుడు గారు, నేను పడిపోయాను అనుకున్నారా? లేదు అల్లుడు గారు, ఇల్లు తుడుద్దామని చెప్పి తుడుస్తున్నా.